నమస్కారం, విశ్వాస్ న్యూస్ కి స్వాగతం. బహిర్భూమికి వెళ్లిన యువకుడిపై లైంగిక దాడి చేసిన ముగ్గురు వ్యక్తులు. పల్నాడు జిల్లా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. బెల్లంకొండ మండలం వెంకటాయపాలెం గ్రామానికి మిర్చి పనుల నిమిత్తం ప్రకాశం జిల్లా సంతమాగులూరు గ్రామం నుండి వచ్చిన యువకుడు మరియు కుటుంబ సభ్యులు మిర్చి పనులకు అదే గ్రామానికి వచ్చిన చందు, శీలంచర్ల కోటేశ్వరరావు, కామేశ్వరరావు లైంగిక దాడికి పాల్పడినట్టు బాధితుడి ఫిర్యాదు. 3 రోజుల క్రితం జరిగిన సంఘటన గ్రామ పెద్దలతో రాజీ చేయించి యువకుడికి ఆరోగ్యం బాగు చేస్తామని చెప్పి ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకోపో అంటే వదిలేసిన వైనం. రక్తస్రావం ఎక్కువ అవ్వడంతో సత్తెనపల్లి ప్రభుత్వం ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతున్న బాధితుడు మెరుగైన చికిత్స కోసం గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. కేసు నమోదు చేసుకొని విచారిస్తున్న పోలీసులు నిందితులని కఠినంగా శిక్షించాలని బాధితుడి కుటుంబం డిమాండ్ చేస్తున్నారు.
న్యాయం చేయాలి సార్. మా పిల్లగాడికి సీరియస్గా ఉన్నట్టు మా బాధలు చూడండి సార్. మాకు ఇబ్బందిగా ఉంది సార్. గుంటూరు హాస్పిటల్కి వేసారు సార్ మమ్మల్ని. పిల్లగాడు బాధగా సార్. గ్లూకోజ్ పెట్టారు. మీరే మాకు న్యాయం చేస్తారు.